నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు మెరుగుపడిందేమని దూర ప్రదేశాల నుండి సైతం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగస్తులకు నిరాశ్రులతో వెలుతిరగకపోగా తప్పటం లేదు. ఇక భారీ ఎత్తున నమోదు ప్రక్రియలైనా కనీసం కూర్చోవడానికి సైతం పేషెంట్లకు ఏర్పాటు సరిగా లేవని పేషెంట్లు వారి తాలూకా మారు ముత్తుకోవటం కనిపిస్తుంది. ఇక ఏదో అవస్థలు పడి చిట్టి తీసుకుని రాక డాక్టర్ల దగ్గరకు పోతే డాక్టర్ల దగ్గరకు పోతే రిపీట్ డాక్టర్ల దగ్గరకు పోతే నాడి పట్టరు, ఆల పెట్టరు, మనం చెప్పిందే మొక్కుబడిగా మందులు రాసి ఇవి బయట తీసుకోండి కొన్ని వేరువేరు మందులు సైతం రాసి పంపిస్తున్నారని ఏదో అవస్థలు పడి చిట్టి తీసుకుని రాక డాక్టర్ల దగ్గరకు పోతే నాడి పట్టరు, ఆలా పట్టరు, మనం చెప్పిందే మొక్కుబడిగా మందులు రాసి ఇవి బయట తీసుకోండి వేరే మందులు సైతం రాసి పంపిస్తూ ఉంటున్నారని పేషెంట్లు ఉషూరుమంటున్నారు. ఎవరిని అడుక్కుందామన్నా సమాధానము చెప్పే నాథుడే లేరు. ఆసుపత్రి వ్యవస్థ అంతా అగమ్య గోచరంగా ఉందని, ఎవరు ఏమి చేస్తున్నారు, అసలు డాక్టర్లేనా లేదా ప్రాక్టికల్ కొరకు వచ్చినారనే సంగతి ఎవరికి అర్థం కావడానికి పరిస్థితి నెలకొంది. అందుకేనేమో నన్ను ఒక్కసారిగా చూసి పోవమ్మ కలెక్టరు అమ్మ అని నల్గొండ ప్రభుత్వ దవాఖానా దీని పరిస్థితులు ఆచరిస్తుందని కనపడుతుందని అన్నారు.
ఏమైంది? ఏమైంది నీకు?
కన్ను ఆపరేషన్ చేయించుకోవడానికి వచ్చిన.
అయిపోయిందా? చేసిరా? చూసిరా?
చేయలే, చూస్తూ ఉండ్రు. బీపీ ఎక్కువ ఉంది అంటుర్రు, షుగర్ ఎక్కువ ఉంది అంటుర్రు. రెండు నెలలు తిరగబట్టి ఇది ఇది కాకుండా అది అంటారు, ఆరు రోజులకు రా, నెలకు రా అంటారు.
ఆ,
వస్తున్నా పోతున్నా.
ఆ. ఎన్ని రోజుల నుంచి, ఏ ఊరు నుంచి వస్తున్నావు నువ్వు?
పట్టగిరి
ఆ, అయితే ఏమంటారు? ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
రెండు నెలలు అవుతుంది.
నువ్వు చేస్తలేరు.
షుగర్ ఎక్కువ ఉంటే బీపీ ఎక్కువ ఉంది అంటారు, బీపీ ఎక్కువ ఉంటే షుగర్ ఎక్కువ ఉంది అంటారు.
ఉమ్,
అది రమ్మన్నట్టు వస్తున్నా, అది ఇచ్చిన చెప్పినట్టు వస్తున్నా, అంతే.
ఆ. వచ్చిపోతున్నావు ఉట్టిగానే.
రెండు రెండు చిట్టి నిన్నే మూడో చిట్టి తయారయ్యింది.
ఉమ్. మళ్ళీ ఇప్పుడు ఉట్టిగానే పోతున్నావా? ఉట్టిగానే పోతున్నావా ఇవాళ కూడా?
ఏమో మళ్ళీ జర గంట సేపు కూర్చున్నాక మళ్ళీ చూపించుకోవాలి నువ్వు.
ఆ.
పోతున్నా మళ్ళీ మళ్ళీ.